టైం అవుతుంది బా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగున్నైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాజీ ఇద్దరు పిల్లలతో సహా ఎక్కడికి వెళ్తుంది నాని వదిలిపెట్టి అనుకుంటున్నారా? ఇంకిద్దరు పిల్లల్ని తీసుకుని అయితే నేనైతే ఊరైతే వెళ్తున్నానండి. ఫస్ట్ టైం అంటే బావ లేకుండా నేనైతే ఊరు వెళ్తాం. ఏ ఊరు వెళ్తున్నాను ఏందా అంటే, ఇంకా మా అమ్మ ఉంది కదండి, మా అమ్మ వాళ్ళ అక్క ఉంది కదా, మా చెల్లెలు అయితే డెలివరీ అయ్యి ఆ బాబు అయితే పుట్టాడండి. బాబుకి 5 నెలలు. ఇంకా పుట్టిన కాడి నుంచి అత్తగారి ఇంటి గారికి అయితే ఈ రోజు అయితే వెళ్తుందండి. మా పెదనాన్న అయితే ఇంకా 10 మందిని తీసుకొని అమ్మాయిని వదిలిపెట్టి రావాలమ్మా అని చెప్పేసి 10 మందిలో నన్ను ఒక అమ్మాయిని నన్ను పిలిచాడు. అమ్మాయిని వదిలిపెట్టాలమ్మా సోమవారం, ఇంకెటు సంగతి రాండి ఇద్దరు అంటే, ఇంక బావ అయితే ఇంకా అంత జర్నీ చేయలేనులే రాజీ, నువ్వు వెళ్ళరా మీ పెద్దమ్మలతో పాటు ఆటోలు అనేలేకే ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకుని అయితే వెళ్తున్నానండి. టైం వచ్చేసి 12 అవుతుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. సుహాసినికి మంచి ఫ్రాక్ వేసి హెయిర్ బ్యాండ్ పెట్టి ఇంకా బొట్టు కాటికి మొత్తం పెట్టేసి చిట్టి చిట్టి చేతులకి గాజులు వేసి మళ్ళీ కాళ్ళకి పట్టీలు కూడా పెట్టానండి సుహాసినికి అయితే. నేనైతే మంచి పెళ్లి శారీ అయితే కట్టుకొని ఇంకా ఫ్లవర్ పెట్టుకొని ఇంకా నేను కూడా అయితే కళ్ళ కాటికి పెట్టుకొని చెవులు పెట్టుకొని మంచిగా అయితే రెడీ అయితే వెళ్తున్నానండి. సార్కి కోట్ అయితే వేసాను. ఇంకా అబ్బాయి అంతేనండి, ఇంకెట్ట పెడితే చేసుకుంటాడు బట్టలు అయితే. ఇంకా అసలుకి ఈరోజు ఎందుకు వెళ్తున్నానా అని చెప్పేసి మొత్తం ప్రాసెస్ అయితే చూపిస్తాను, చెబుతానండి. మా అమ్మ వాళ్ళు అయితే 4 అక్క చెల్లెలండి, పెద్దమ్మ అండి, పెద్దమ్మ కూతురు ఇంకా అమ్మాయిని ఈరోజు వాళ్ళు పుట్టింటికి అత్తగారింటికి అయితే వదిలిపెట్టడానికి వెళ్తున్నామండి. పెళ్ళికి వెళ్దాం అనుకుంటే మా చెల్లెలి పెళ్ళికి సాస్ బాబు అప్పుడు 9 నెలలు పిల్లాడండి. ఇంకా పెళ్ళికి వెళ్ళకూడదు అని లేక వెళ్ళలేదు. ఇంకెట్లాగైనా కానీ మా చెల్లెల ఊరి చూడాలి, ఊరు వెళ్ళాలని చెప్పేసి ఇంక ఈరోజు అయితే వెళ్తున్నానండి.
నందిపాడు రాజీ,
నందిపాడా? నందిపాడు అంటండి.
ఒంగోలు దగ్గర నందిపాడు.
ఇంకా బండి మీద అంత ప్రయాణం చేయలేమండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆటో, పెద్ద ఆటో మాట్లాడితే మా పెద్దనాన్న ఆటోలో అయితే వెళ్తున్నాము. మా అమ్మ 4 రకాల చెల్లెలు కదా, మా అమ్మేనండి రావట్లేదు, కొంచెం ఆ బాధ ఉంది మా పెద్దమ్మలకి. మాకైతే మా చిన్నమ్మ వస్తుందంటే మా గుంటూరు మా పెద్దమ్మ వస్తుంది. కళని మేము అందరం కలిసి అయితే ఈరోజు అయితే వెళ్తున్నామండి. ఇంకా అక్కడ మా చెల్లెలు వాళ్ళు ఇల్లు చూపిస్తాను, అక్కడ ఏమేమి చేస్తారని చూపిస్తాను. చెల్లెలు చెల్లెలు అంటే మీ చెల్లెల్ని ఎప్పుడు చూపించలేదు అనుకుంటున్నారు కదండి.
ఈరోజు పరిచయం చెయ్యి.
మా మరిదిని చూపించాం కానీ మా చెల్లెల్ని అయితే చూపించలేదు. బాబునైనా అమ్మాయిని కూడా మా చెల్లెల్ని కూడా చూపిస్తాను.
రాజు వాళ్ళ పెద్దనాన్న కూతురు అండి. సరే, మొదటిసారి రాజకుమారి అయితే నన్ను వదిలిపెట్టి సింగిల్గా వెళ్తుందన్నమాట పిల్లల్ని తీసుకొని. ఇంకా నాకు కొంచెం డల్గా బాధగా ఉంది కానీ
బావ రమ్మంటున్నాను కానీ ఇంకా బావ మొన్న బాగలేదు కదండి, ఇంకా అంత జర్నీ నేను చేయలేనులే రాజీ నేను
అది కాక ఇది ఆడల ఫంక్షన్ కదా, మీరు పోయిరానులే, సరేనా?
అందుకని చెప్పేసి ఫస్ట్ టైం వెళ్తున్నానండి. ఇంకా బావకి ఇప్పుడే టమాటా కూర కూడా చేసాను, బావ కూడా అన్నం తిన్నాడు. ఇంకా నేను అక్కడికి వెళ్ళి ఎలాగెలాగ వెళ్తానా, ఏమేమి జరిగిందని చెప్పేసి మొత్తం అయితే డీటెయిల్స్గా వీడియో అయితే తీస్తానండి.
ఈరోజు రాజుల చుట్టాలు అందరం చూడొచ్చండి మీరు. వాళ్ళ బాబాయ్ని, వాళ్ళ పెదనాన్న, వాళ్ళ చిన్నమ్మని, వాళ్ళ పెద్దమ్మని అందరం చూడొచ్చు.
వీడియో మాత్రం చాలా బాగుండిపోతుంది, స్కిప్ కొట్టకండి. సరే ఇంక రాజకుమారి ఇంక వెళ్ళిన కాంచి నేనేమో ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 4:30 కాదు కానీ 2:30 మధ్యలో అవుతా ఉంది. నేనేమో ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసుకుంటాను. ఈ వ్లాగ్ వచ్చేసేమో మన పాత ఛానల్లో ఇస్మార్ట్ నారాజు వ్లాగ్స్లో పెడతాను. ఇంకా ఈ వీడియో వచ్చేసేమో మన NaniRaji Village Vlogsలో పోస్ట్ చేశాను అనమాట. ఓకేనా? ఇంకా ఆ వీడియో చూడాలనుకుంటే నా పనిది చూడాలనుకుంటేనే ఇస్మార్ట్ నారాజు వ్లాగ్స్లో చూడండి. మా అమ్మ చూడండి అట్ట అడ్డం తిరుగుతూ ఉందో. సరే సరే రాజీ, ఇంకా ఏంటి మీ పెదనాన్న ఆటో వేసుకొని రాలేదు ఇంకా?
ఇందాక వచ్చాడు, ఇంకా అక్కడికేం వస్తాలమ్మా పాతిపల్లిలోకి రోడ్డు మీద ఆటో వచ్చింది, అక్కడికి వద్దుగానిలే అని చెప్పాడు.
సరే, చెవులు బాగుండే రాజీ, చక్కగా ఉన్నాయి. ఇలాంటి రాజకుమారి ఉండి అండి బ్యాంకులో పెట్టానమాట, అవి తీసుకురావాలి.
బంగారు అన్నీ కానీ నేను పారేసుకుంటానని చెప్పేసి బావ అయితే మంచినీళ్ళ పోయాక ఇందాక మంచినీళ్ళ కాడ పోసుకొచ్చుకున్నా.
అవును, పువ్వేడిది చాలా బాగుంది.
వైట్ ఫ్లవర్
తలకు కూడా అదేంది బ్యాండా, తలకు అది పెట్టింది కుప్పలాగా.
ఏది క్లిప్పు, ఝాన్సీ అక్క పంపించిన క్లిప్పు.
అవునా? సాహసు కూడా శుభ్రంగా ఇంకా సూటు బూట్ వేసి బాగా రెడీ అయ్యనమాట. ఏడికి రా సాహసు, ఎక్కడికి వెళ్తున్నావా?
తాతగాడికి
సరే మరి రాజీ, ఇంక వెళ్తావు కదా, మీ చుట్టాలందరిని పరిచయం చేసి అక్కడ అసలు ఎలా ఎలా చేసుకుంటారు పల్లెటూరులో అది మొత్తం ప్రాసెస్ మొత్తం చూపి.
బూట్లు వేసుకో. సరే బావా. సరే బావా,
సరే, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి.
నువ్వు జాగ్రత్త, అన్నం వండుకో, కూర ఉందిగా అన్నం వండుకొని తిను.
నువ్వు వచ్చేసరికి అన్న కూరలు వండి పెడతాను నీకు, ఓకే? ఎలా?
నేను అక్కడ తినొత్తా.
సరేనండి రాజకుమారి, ఇంకా అక్కడికి వెళ్ళినాక నందిపాడు, ఒంగోలు దగ్గర ఉన్న నందిపాడు దగ్గరికి వెళ్ళినాక చూపించింది మొత్తం వివరంగా.
అవును బావా, నాకు జనం ముందు మాట్లాడటానికి సిగ్గైనా కానీ నేను మంచిగా వయసు వరుకుతా.
ఓకే. వాయిస్ ఓవర్ ఏమొద్దు, నువ్వు మొహాడ లేకుండా మాట్లాడి ఇరగది, యూట్యూబ్ రాలు కదా నువ్వు.
మా పెద్దమ్మల ముందైతే మాట్లాడతా కానీ మా చెల్లెల ఊరోళ్ళ ముందు మాట్లాడితే కొంచెం బిడింగా ఉంటుంది.
ఎవరు ముందైనా మాట్లాడు.
ఎక్కడ మాట్లాడాలో తెలుసు, మాట్లాడలేని కాడ వయసు వరుకుతా మంచిగా.
సరే సరే మరి జాగ్రత్తగా వెళ్ళి రండి.
బాయ్ డాడీ, బాయ్ డాడీ, మేము ఊరు వెళ్తున్నాం 2 రోజులు దాకా.
ఓకేనండి, రాజకుమారి అయితే ప్రయాణం అయ్యి ఇంకా మామ ఏ ఊరు మామ? మా పెద్ద మామ అండి, నందిపాడా?
హాయ్ చెప్పు, హాయ్ ఇట్టాను, హాయ్ చెప్పు.
సరే వంది మామ అండి, మా పెద్ద మామ మాట అంటే మా మాయాల సడుగులు మాట ఇల్లు.
మా పెన్నానండి, మా పెన్నాన్న హాయ్.
సరే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి.
సెల్లంటి సాస్కి దా ఆటో దాకరా,
తీసుకోండి పని వదిలిపెడతాం. దా వెళ్దాం. అవి తాత అడుగు
వాడిని ఎత్తుకో పెన్నాన్న,
వెళ్ళు. ఇంకా
దా
మా మాయ కూతురునేనండి, ఇంక వదిలిపెట్టడానికి వెళ్తుందన్నమాట. జాగ్రత్త.
రా ఆటో దాకా.
మా గుంటూరు మామ అండి, హాయ్ చెప్పు మామ.
మీ అబ్బాయి బంగారం ఎవరు తెస్తారు?
మా చిన్న అత్త అండి, హాయ్ హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్. ఆ గుంటూరు అత్త బాగున్నారా?
జరగండి.
ఏం సంగతులు?
ఈడెక్కడ
ఈడేనండి మా బొడ్డోడు, ఊరు వెళ్తున్నారు అన్నమాట.
వాడు నన్ను
ఎక్కు ఎక్కు ఎక్కు, పొడుచుకుంటావు. రాజకుమారి, మీ చెల్లెని పరిచయం చేస్తావా?
అదిగోండి మా చెల్లి.
ఏం పేరు? స్వాతి. ఇవ్వండి మా బొడ్డోడు. ఏం పేరు అబ్బాయి పేరు?
లోకేష్.
లోకేషా? సరే, జాగ్రత్త మరి. బాయ్,
బాయ్ డాడీ బాయ్.
జాగ్రత్తగా వెళ్ళి నాకు ఫోన్ చేయా.
మా కొడుకు అన్నాడు, నిద్రపోతున్నాడు దొంగ నా కొడుకు. ఏందమ్మా? అద్దుగా మా ప్రిన్సెస్ హాయ్ చెప్పు.
ఏదో చూస్తారు మా పిల్లలు చూస్తారు.
ఆ గ్యారెలు తెస్తుంది, అది ఏలడ్డం పెట్టారు.
నొక్కారా? ఇదిగో సేవ్ చేసుకో.
ప్రిన్సీ, హాయ్ ప్రిన్సీ. ఏంద్రా తన్నే పడాలి వస్తున్నా?
సెల్లో పెట్టాను.
ఒరేయ్
అదిగో వెనక కిషోర్ వస్తున్నా అబ్బాయి.
అడగండి మా మరిది. హాయ్ చెప్పబ్బాయి. చెప్పు ఇప్పుడు చెప్పు.
బాయ్.
అమ్మ దగ్గరకు రామాకు. దిగండి దిగండి దిగండి.
నువ్వు ఆ సూట్ కేసు తీసుకో. రానీరే రానీరే,
తగిలించుకో ఒకసారి. ఈడని తీసుకోమ్మా. పా అమ్మమ్మ, అది అమ్మమ్మ పోతుంది. పారై.
ఎలా ఉన్నారే ప్యాంటు షర్ట్లు.
హాయ్ హాయ్
అమ్మ అమ్మమ్మ
హాయ్ చెప్పమను తాతని, తాతని హాయ్ చెప్పమను.
వాడికన్నీ తెలుసు. అట్టికాయలు చూపి, అట్టికాయలు అయ్యో అమ్మాయిలు బుడ్డ.
వాళ్ళు మళ్ళీ అక్కలు కుళ్ళు
హాయ్ చెప్పండి. ఓయ్
హాయ్ ఫ్రెండ్స్,
పెద్దమ్మ ఎట్టుంది కూర? పెద్దమ్మ ఎట్టుంది కూర? కూర ఎట్టుంది? ఏం కూర?
చికెను.
చికెను బిర్యానీ. నాకు కూర లేదు, నాకు సాస్ గారికి మొక్కలు వేసారు, నాకే లేదు మొక్కలు. వద్దంటున్నాడు.
బోర్డు తడుకో, బోర్డు తడుకో.
మా అమ్మాయికి కూడా ఇలా.
ఏ టీవీలో వేస్తారు రేపు? ఏరా
కిషోర్ చెల్లు అత్తయ్య చూడండి, చూపి మీ అమ్మలకి.
చూపిస్తారు.
ఎన్ని వస్తువులు? మూడా? తీసుకోకూడదు నానట్ట.
తీసుకుంటే వాడికి ఏం తెలుస్తుంది?
సరేనండి, అందరం భోజనం చేయడం అయితే ఇంక అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చే ముందుగా అయితే తాంబూలం అయితే పంచాలని చెప్పేసి మా చెల్లెలు వాళ్ళ అత్తగారైనా వాళ్ళ చిన్న అత్తగారు అయితే తాంబూలం అయితే పంచుతూ ఉన్నారండి. ఇంకా ముగ్గురు కలిసి అయితే మొత్తం అయితే ప్యాకింగ్ చేస్తున్నారండి. ఇంకా మా పెద్దమ్మకి ఇస్తుంటే మా పెద్దమ్మ ఏమో ఇంకా వచ్చిన వాళ్ళకి, మా పెద్దమ్మ వాళ్ళకి, మా చిన్నమ్మ వాళ్ళకి వాళ్ళకైతే ఇస్తూ ఉంది. ఇంకా అందరం అలా తాంబూలం తీసుకొని వెళ్ళాలండి. ఇంకా వాళ్ళు వచ్చేసి మా చెల్లెళ్ళ వదిన ఇంకా వాళ్ళందరూ ఏమో చీరలు తీసుకొని ఇంకా బయటకి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంక ఈ లోపేమో సాహసేమో మా చెల్లెళ్ళ తోడుకోళ్ళ పిల్లలతోనేమో బొమ్మలు ఉండేలేక బొమ్మలతో అయితే ఇంకా ఆడుతూ ఉన్నాడండి. ఇంక పిల్లలు కూడా భోజనం చేసి జంసప్ అయితే తాగుతూ ఉన్నారు. రా సాహస్ అన్నా కానీ ఇంకా వాళ్ళతో పాటు కూర్చొని రావట్లేదండి, పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాడు. సాహసనేమో మా పెద్దమ్మ అని పామ్మ నేను తీసుకొస్తా అంది. ఇంకా టైం వచ్చేసి 8:30 మధ్యలో అవుతుందండి. ఇంకా అందరం తాంబూలం తీసుకున్నట్టే ఇంకా ఏమేమి వచ్చినాయి అని చెప్పేసి మా పెద్దమ్మ చేత అయితే నేను చూపిస్తానండి. మా పెద్దమ్మ ఏమో చూపిస్తూ ఉంది. ఇంకా అన్నీ ఏమేమి వచ్చినాయో చూసేద్దాం. తాంబూలం ఏమేమి వచ్చిందంటే ఇంకా మా చిన్నమ్మ కూడా వచ్చి ఇదిగో అక్క ఈ చీర వచ్చేసి నాకు పెట్టారు, నువ్వు నేను మార్చుకుందామా అనుకుంటున్నారండి ఇంకిద్దరైతే. ఇంకా శారీ వచ్చేసి మా చిన్నమ్మకి ఇచ్చారు. ఇంక నా శారీ కూడా ఇంక సేమ్ అసమాడిదేనండి.
ఇంకా అలానే ఇంకా అరటికాయ, ఆకు, వక్క, సలిబిండి ఇంకోటితో మొత్తం కలిసేసి ఇంకా 5 వస్తువులు అయితే మా పెద్దమ్మలు తీసుకొచ్చారు. ఈ చీరలు పెట్టిందేమో ఇంకా మా చెల్లెలు అత్తగారండి. ఈ మొత్తం వచ్చేసి ఇంకా అలా 10 మంది వస్తే 10 మందికి ఇంకా అలా ఇవ్వాలండి. ఇంకా అందరికి ఇచ్చేసినట్లే. ఇంకా అందరం తీసుకున్నారు కదా, ఇంక బయలుదేరి వెళ్దాం పదండి, చలి పుట్టిద్ది మళ్ళీ పిల్లలు ఉన్నారని చెప్పేసి ఇంక అందరం అయితే బయలుదేరామండి. బయలుదేరే లోపు అయితే సాహస్కేమో రాబుద్ది కావట్లేదంట. ఇంకా అక్కడ పిల్లల బొమ్మలు ఉంటే బొమ్మలతో ఆడుకొని, మళ్ళీ సైకిల్ ఉంటే సైకిల్తో అయితే ఆడుకుంటున్నాడు. మా పెదనాన్నేమో ఇంక రా నాన్న రేపు వద్దాము, రేపు వచ్చిన తర్వాత ఆడుకుందాం అని చెప్పేసి సాహస్ని అయితే తీసుకొస్తాడండి. మనం బయలుదేరి వెళ్ళిపో నందిపాడు నుంచి అయితే బయలుదేరామండి. ఇంకా ఆ అబ్బాయినండి మా చెల్లెళ్ళు ఆయన అయితే మా మరిదండి. మన సబ్స్క్రైబ్ అయిన మన వీడియోలు అయితే బాగా చూస్తూ ఉంటాడు. ఇంకా బయలుదేరి ఇంటికైతే వచ్చామండి. ఇంక మా చిన్నమ్మ మా పెద్దమ్మ ఇంకొళ్ళు అయితే ఇంక పాతపల్లి అంటే అది వరకు మనం అత్తమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నాం కదా, ఇంక అక్కడే మా పెద్దమ్మలు కూడా ఉండేది. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నారు. మా గుంటూరు మా పెద్దమ్మని మా పెద్దనాన్ని ఉండండి పెద్దమ్మ ఇక్కడ పనుకోండి రేపు పొద్దున వెళ్ళొచ్చు అంటే, ఆహా లేదులమ్మా ఇంక అక్కడ ఉన్నాయిలే పెద్దమ్మల ఇంటికాడ పనుకొని రేపు పొద్దున్న వస్తాంలే జాగ్రత్త పనుకోండి అని చెప్పారు. ఇంకా నేనేమో ఇంక ఇంట్లోకి అయితే వస్తున్నానండి. ఇంకా అలా ఆటో బయటకు వచ్చిందో రాలేదో బావ అయితే త్వర త్వరగా వచ్చేసి సుహాసిని సాహస్ బాబుని తీసుకుపోయి ఇంట్లో వండేశారండి, చలిగా ఉందని చెప్పేసి. ఇంకా బావేమో నా కోసం ఇప్పుడు దాకా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ టైం అండి బావని ఇలా వదిలిపెట్టి ఇంకా వెళ్ళటం అయితే. ఇంకా ఏం బావా భోజనం చేసావా, స్నానం చేసావా, ట్యాబ్లెట్లు వేసుకున్నావా అని అడిగానండి. చేసాను రాజీ, అమ్మోళ్ళ ఇంటికన్నీ భోజనం తిని ఇంకా అక్కడనే స్నానం చేసి ట్యాబ్లెట్లు వేసుకున్నాను, బాగా జరిగిందా నువ్వు వెళ్ళిన పని ఇంకా అయ్యేదని చెప్పేసి బావ అయితే మాట్లాడుతూ ఉన్నాడండి. ఇంక సరేనా బావ మాటలోనే విందాం బావ ఏమేం పని చేసాడు అని చెప్పేసి. బాయ్ చెప్పాక
బాయ్.
జాగ్రత్త పండి, మీ పాతి పల్లె అవ్వండి. పెద్దనా రేపు పొద్దున్న రండి. బాయ్ మణి పెద్దమ్మ బాయ్.
పొద్దున్నే మళ్ళీ బాయ్.
రేపు పొద్దున్న రండి. ఓకేనండి, ఇప్పుడే ఇంక ఇంటికి వచ్చాము. బావేమో ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళాడు లోనకి. టైం వచ్చేసి 11:30 అవుతుందండి. చలి మామూలుగా పుట్టలేదు. పిల్లలకి లోన దుప్పట్లే కప్పేసి వచ్చాము.
ఏం చేయకున్నారు 11 రోజులు టైము.
ఇంచేపు అంటే ఇందాకలా కారు మించి వచ్చిన తర్వాత బండి ఆగింది. ఈ చిన్న ఆటో వెళ్ళాక బండి ఆగుతూ ఆగుతూ వెళ్ళింది, లేట్ అయిపోయింది. అది కాక 2 ఊరోళ్ళు వచ్చారు. ఆ ఊరోళ్ళని వదిలిపెట్టుకుంటా వచ్చాడు మా పెదనాన్న. మన ఊరు ఆటో అయినట్టయితే బాగుండేదే. అక్కడి నుంచి ఆ అబ్బాయి ఆటో పంపించలేకే ఆ ఆటో పెదనాన్న వేసుకొచ్చాడు.
సరే, నేను ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఆడ భోజనం చేసి
తిన్నావా? ట్యాబ్లెట్లు వేసుకున్నావా?
బాగా జరిగిందా?
బాగా జరిగింది.
సరే అమ్మా.
పిల్లలు సరిగ్గా ఎలా ఉంటారుగా.
దుప్పటి కప్పారు, స్వాతి దుప్పటి వేసింది. ఇంకిద్దరు పిల్లలు దుప్పటి కప్పుకొని వచ్చారు.
సరే మరి ఓకే, మరి రేపు పొద్దున మాట్లాడుకుందాం.
సరే బావా.